వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, అలాగే వెబ్సైట్లో మొబైల్లో కూడా చేసుకోవచ్చు అన్నట్టు, ఇంటి దగ్గర నుంచి మీ సేవకు వెళ్లకుండా ఎలా చేసుకోవాలో ఎండ్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. Let's go video.
Friends, welcome to our channel. So friends, తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు అయితే పండగ అంటే పండగ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందని చెప్పొచ్చు. కాకపోతే కొత్త రేషన్ కార్డు ఏదైతే ఎలిజిబిలిటీ పథకాలకు మనం ఏదైనా అప్లికేషన్ పెట్టాలంటే దానికి కేవైసీ మాండేటరీ అంటే మ్యాండేటరీ అండి. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ పథకాలకు రేషన్ కార్డు ఎలా మాండేటరీయో రేషన్ కార్డుకు కేవైసీ అనేది కూడా అలా మాండేటరీ అని చెప్పొచ్చు. సో చాలామంది రేషన్ కార్డు అప్రూవల్ అయిపోయాక అంతే కదా, అయిపోయింది కదా అని చెప్పేసి చేతులు దులిపేసుకుంటున్నారు. సో అది కాదండి. సో ఎవరైతే కొత్త రేషన్ కార్డు అప్రూవల్ అయ్యాయో సో వాటితోటి సంబంధించిన అన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి అన్నట్టు. సో ఒక్కొక్కసారి జీరో కరెంట్ బిల్లు ఏదైతే బిల్లు ఉంటుందో సో దానికి ఎలా అప్లై చేయాలి, గ్యాస్ కనెక్షన్ ఎలా చేయాలి, అది కాకుండా కొత్త రేషన్ కార్డు అప్రూవ్డ్ అయిపోయిన తర్వాత స్టెప్ బై స్టెప్ ఏం చేయాలి అనేది కూడా వీడియో చేశాను, కావాలంటే చెక్ చేయొచ్చు. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకు స్టెప్ బై స్టెప్ టూ మినిట్స్లో చెప్పేస్తాను. Let's go to video. Hi friends, welcome to our channel. So friends, ఈ వీడియోలో వచ్చేసి కొత్త రేషన్ కార్డు మనము అప్రూవల్ అయిన తర్వాత ఏదైతే మీ సేవలో ప్రజాపాలనలో పెట్టిన వాళ్ళకైతే అప్రూవల్గా చాలామందికి కాలేదండి. ఒకవేళ అప్రూవల్ అని చూపించినా కానీ మీకు ఒక మెసేజ్ అనేది వస్తుంది అన్నట్టు గవర్నమెంట్ నుంచి. సో ఆ మెసేజ్ ఏంటిదంటే మీకు కొత్త రేషన్ కార్డు అయితే అప్రూవల్ అయింది, సో మీరు ఈ నెల నుంచి అయితే సరుకులు తీసుకోవచ్చు అని చెప్పేసి. సో అదే రాంగ్ ప్రాసెస్ అని చెప్పొచ్చు. అలాంటి వస్తే మీ పాత రేషన్ కార్డులో ఎవరి దాంట్లోనో మీ నేమ్ కావచ్చు, మీ పిల్లల నేమ్ అయితే యాడ్ అయ్యి ఉంటుంది. సో అలా ఉంటేనే మీకు ప్రజాపాలన నుంచి అయితే అప్రూవల్ అయిన వాటికి అయితే మెసేజ్లు వస్తూ ఉంటుంది అన్నట్టు. సో అలా కాకుండా కొత్త రేషన్ కార్డు సపరేట్గా మీరు చేపించాలనుకుంటే పాత రేషన్ కార్డులో అన్నింటిలో పేరు డిలీట్ చేయించి మీ సేవ ద్వారా మీరు కొత్త రేషన్ కార్డు అప్లై చేసినట్టుంటే ఇన్స్పెక్టర్ అలాగే డిస్ట్రిక్ట్ ఆఫీస్ నుంచి అప్రూవల్ అయిపోయిన తర్వాత కీ రిజిస్టర్ నెంబర్ కూడా అప్రూవల్ చేయించుకోవాలి ఎంఆర్ ఆఫీస్ నుంచి. సో దాని తర్వాత ఒక nearly fifteen to one month అయితే మీకు కేవైసీ ప్రాసెస్ అయితే ఉంటుంది అన్నట్టు. సో చిన్నపిల్లలు బిలో ఫైవ్ ఇయర్స్ ఎవరైతే ఉన్నారో సో వారికి అయితే కేవైసీ అనేది అవ్వదండి. సో ఎందుకంటే రేషన్ కార్డుకు సంబంధించిన ఏదైతే ఆధార్ కార్డు యూడిఐ అంటే యూఐడి ఏదైతే ఉంటుందో ఆ స్టేటస్ అనేది చాలామంది చెక్ చేసుకోవచ్చు. సో మాన్యువల్గా మీరు చెక్ చేయాల్సిన ప్రాసెస్ అనేది ఇప్పుడు చూసేద్దాం. Let's go.
Website link వచ్చేసి డిస్క్రిప్షన్లో పెడతానండి, లేదా మీరు కూడా ట్రై చేయొచ్చు. డైరెక్ట్ గూగుల్ ఓపెన్ చేశాక E P D S dot Telangana dot G O V dot in అని క్లిక్ చేసేస్తే ఇలా వెబ్సైట్ వస్తుంది అన్నట్టు. ఇది చాలామందికి తెలిసిన విషయమే. సో దీని తర్వాత ఎఫ్ఎస్సి సెర్చ్ అని చెప్పేసి వస్తుంది. సో అందులో ముందు అప్రూవల్ అయిందా లేదా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అన్నట్టు. సో రేషన్ కార్డు లేకపోతే ఎఫ్ఎస్సి అప్లికేషన్ ఒకవేళ రిజెక్ట్ అయితే రీజన్ అనేది అందులో మెన్షన్ చేసేసి ఉంటుంది అన్నట్టు. సో దాని తర్వాత అందులోనే ఈపీఓఎస్ అని చెప్పేసి ఉంటుంది. సో ఆ దాని మీద క్లిక్ చేసేసాక ఇలా డీటెయిల్స్ అనేది వస్తుంది అన్నట్టు. సో ఇదంతా కొత్త రేషన్ కార్డుల వివరాలు అన్నట్టు. సో వాళ్ళకి ఈ జూన్ నెల నుంచి అయితే వాళ్ళకు అప్ టు డేట్ ఏదైతే ఉంటుందో రేషన్ సంబంధించిన ట్రాన్సాక్షన్ కూడా ఇందులో డీటెయిల్స్ మనం చెక్ చేయొచ్చు అని చెప్పచ్చు. సో ఇందులో మనం చూసేసుకుంటే ఇక్కడ చూడండి, కార్డు రేషన్ కార్డు అలొకేషన్ అని చెప్పేసి ఉంది. సో జూన్ మంత్ సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే లాస్ట్ మంత్లో కొంతమందికి అప్రూవల్ అయ్యి కొంతమందికి అప్రూవల్ కాలేదు. సో ఇక్కడ మీరు మీ కొత్త రేషన్ కార్డు ఏదైతే ఉంటుందో సో ఆ రేషన్ కార్డు అనేది ఇక్కడ రేషన్ కార్డు నెంబర్ కార్డు అయితే ఎంట్రీ చేయండి. సో నార్మల్గా నేను ఏదో ఒకటి ర్యాండమ్గా అయితే ఎంట్రీ చేస్తున్నాను అన్నట్టు. సో ఎంట్రీ చేశాక గెట్ డీటెయిల్స్ అని కొట్టేశాక నో ఫౌండ్ అని వస్తుంది, ఎందుకంటే నేను రాంగ్ టైప్ చేశాను కాబట్టి. ఒకసారి కరెక్ట్గా ఏదైతే ఉంటుందో అది కూడా ట్రై చేస్తాము. ఇన్ కేస్ మీకు అలొకేషన్ లేదా ఏదైతే కేఎస్ఎన్ నంబర్ ఉంటుందో అది రిజిస్ట్రేషన్ అయితే ఇలా వస్తుంది అన్నట్టు. యూఐడి స్టేటస్ ఎస్ఎస్ఎస్ అని చెప్పేసి గ్రీన్లో రావాలి. ఇది కేవైసీ అయిపోయినట్టు అని చెప్పేసి గుర్తింపు అన్నట్టు. సో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.